ఇరవై తారీఖు నుంచి భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన విజయ సంకల్ప యాత్రలు రాష్ట్రం మొత్తం మీద ఐదు యాత్రలుగా ప్లాన్ చేయడం, నాలుగు యాత్రలు ఇరవై ఫిబ్రవరి నాడు ప్రారంభించడం, దాంట్లో కృష్ణమ్మ తల్లి యాత్ర ఏదైతే ఉందో అది మాగనూరు దగ్గర కృష్ణానది దగ్గర నుంచి ప్రారంభించడం జరిగింది. దానికి రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, డికే అరుణ గారు, జితేందర్ రెడ్డి గారు, శాంతి కుమార్ గారు, మిగతా ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా అక్కడి నుంచి ఈ యొక్క యాత్రని ప్రారంభించడం. ఆ యాత్ర Mahabubnagar parliament, Nagar Kurnool parliament, Nalgonda parliament ఈ మూడు పార్లమెంట్లను కలిపి ఒక క్లస్టర్ అంటాం. ఆ క్లస్టర్కి ఈ యొక్క యాత్ర మొత్తం ఇరవై తారీఖు నుంచి ఒకటి తారీఖు వరకు ఈ యొక్క యాత్ర కొనసాగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఇక్కడ జరిగినటువంటి పాలమూరు జిల్లాలో ఇరవై ఒకటి తారీఖు దేవరకద్రలో ఈ యొక్క యాత్ర ప్రారంభమైంది. అక్కడి నుంచి దేవరకద్ర, కొత్తకోట, మహబూబ్ నగర్, హన్వాడ మీదుగా మళ్ళీ కోడంగల్ వెళ్ళి మళ్ళీ షాద్నగర్ మీదుగా బాల్నగర్ దగ్గర మళ్ళీ మన జిల్లాలో ప్రారంభమై నిన్ననే బాల్నగర్, జడ్చర్ల, మిడ్జిల్ మీదుగా మళ్ళీ నాగర్ కర్నూలు పార్లమెంటుకు పోవడం జరిగింది. దీంట్లో చాలామంది కార్యకర్తలు, ఈ యొక్క జిల్లా ప్రజలు ఎక్కడ రథయాత్ర ప్రారంభమైనా, కార్నర్ మీటింగ్స్ అయినా, బైక్ ర్యాలీలైనా అన్ని ఏరియాలలో పెద్ద ఎత్తున ఇప్పుడున్నటువంటి ఈ ఎండని కూడా లెక్క చేయకుండా కిలోమీటర్ల కొద్దికి బైక్ ర్యాలీలు, ఎండని కూడా లెక్క చేయకుండా ఎక్కడ సమావేశం పెడితే అక్కడ చాలామంది గంటల తరబడి ఈ యొక్క యాత్ర ఈ యొక్క యాత్ర ఉద్దేశం మూడోసారి మోడీ ప్రధానమంత్రిని చేయాలి అనే సంకల్పంతో యాత్ర తీసుకోవడం, దాన్ని ప్రజలు కూడా దాన్ని గమనించి ఎంత లేట్ అయినా కూడా, యాత్ర లేట్ అయినా కూడా గంటల తరబడి ఈ యొక్క యాత్రని సక్సెస్ చేయాలి, ఈ యాత్రలో పార్టిసిపేట్ కావాలి అని చెప్పి ప్రతి ప్లేస్లో కూడా వేలాది మందిగా పాల్గొని ఈ యొక్క యాత్రని విజయవంతం చేయడం జరిగింది. దాని కొరకు భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరఫున ఈ యొక్క జిల్లా ప్రజలకు విజయవంతం చేసినందుకు జిల్లా ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
Audio Jungle.